జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరీ రవీందర్ గౌడ్ గిద్దే రామనరసయ్య కళాబృందాలు మన గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వం ఏ ఏ పథకాలు అయితే ప్రవేశపెడుతుందో ఆ పథకాలను ప్రజల్లోకి తీసుకురావడం కోసం మన నిత్యం ప్రతిరోజు మేము గ్రామ గ్రామం తిరుగుతూ ప్రజలను చైతన్యపరుస్తున్నాం. దాంట్లో భాగమే ఈ మా ప్రోగ్రాం. మరి ఈ పూట రాజ్యలక్ష్మి నోట ఒక చక్కటి బడిపాట పాట.
బడీడు పిల్లల బడికి పంపియాలి, పలక బలపముతో పరుగున నువ్వు నడవాలి. బడి బాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. బడీడు పిల్లల బడికి పంపియాలి, ఈడు పిల్లల బడికి పంపియాలి. పలక బలపముతో పరుగున నువ్వు నడవాలి, పలక బలపముతో పరుగున నడవాలి. బడి బాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. బడి బాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలి నువ్వు బడికిరా. సర్కారు బడులల్లో చదువు చక్కగుండు తమ్మి, చదువమ్మ ఒడిలో నాను ఒదిగి ఉండు తమ్మి. ఫీజుల భారమొద్దు సర్కారు బడి ముద్దు, బడి బాట పిలుస్తుందిరా ఓ తమ్ముడా, నడవాలి నువ్వు బడికిరా. బడి బాట పిలుస్తుందిరా ఓ తమ్ముడా, నడవాలి నువ్వు బడికిరా. జ్ఞానము బోధించి అజ్ఞానము తొలగించి ఉత్తమ ఉపాధ్యాయ పాఠాలను వివరించి ఉన్నత విద్యనంత నీకు దారపోస్తరురా. బడి బాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. బడి బాట పిలుస్తుందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. ఆట పాటలుండు నిత్య విద్య బోధనుండు, సమాజాభివృద్ధికి చదువే నీ మూలమురా. ప్రభుత్వ పాఠశాల మన బ్రతుకు వెలుగుబాట, బడిబాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. బడిబాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. విద్యార్థులు మీరు విశ్వమంతా ఏలాలి, ఈ దేశ భవిష్యత్తుకు పునాదులు వేయాలి. తరగతి పాఠశాల నీ గతిని మార్చునురా. బడి బాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. బడి బాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. బడీడు పిల్లల బడికి పంపియాలి, పలక బలపముతో పరుగున నువ్వు నడవాలి. బడి బాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. బడి బాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా. బడి బాట పిలుస్తోందిరా ఓ తమ్ముడా, నడవాలిరా నువ్వు బడికిరా.